హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం సరిలే నివ్రత పూజలు సలుపుట అవకాశం హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం సరిలే నివ్రత పూజలు సలుపుట అవకాశం హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం का कार्तिक मासम् पवित्रतकुमारोपेरुप्रातः स्नानं भवबन्धमुतोल गजेयुनन्दादीपम् पवित्रतकुमारोपेरुप्रातः स्नानं भवबन्धमुतोल गजेयुनन्दादीपम् अश्वमेधफलमिच्छे यथा शक्तिदानम् అశ్వమేధ ఫలమిచ్చే శక్తి దానం సువర్లోక ప్రాప్తి నిచ్చు దామోదర వ్రతము అశ్వమేధ ఫలమిచ్చే సువర్లోక ప్రాప్తి నిచ్చు దామోదర వ్రతము హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం సరిలే నివ్రత పూజలు సలుపుటవకాశం హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం కార్తీక మాసం सन्ध्याकालपुदीपं सद्गतिनिडुपुराणं वन्दनीयगोपूजवनमहोत्सवं सन्ध्याकालपुदीपं सद्गतिनिडुपुराणं वन्दनीयगोपूजवनमहोत्सवं विन्दैन नमक चमकविहितशिवाभिषेकं विन्दैनमक चमक विहित शिवाभिषेकम् कन्दुवद्वादशि तुलसी कल्याणम् मनभाग्यम् विन्दैन नमक चमक विहित शिवाभिषेकम् कन्दुवद्वादशि तुलसी कल्याणं मनभाग्यम् हरिहरुलकुप्रियमेन कार्तिकमासम् का సరిలే నివ్రత పూజలు సలుపుట అవకాశం హరిహరుల ప్రియమైన కార్తీక మాసం సరిలే నివ్రత పూజలు సలుపుట కవకాశం అవకాశం హరిహరుల కుప్రియమైన కార్తిక మాసం కార్తీక మాసం కార్తీక మాసం కార్తీక మాసం